శశిధర తొలి రాత్రిపైన చర్చ. ఓయో కాలంలో కూడా ఫస్ట్ నైట్ల సీన్లు క్రేజ్ తగ్గడం లేదు. వెండి తెరపై అయితే పుసుక్కుమని లైట్లు ఆర్పేసి పాల గ్లాసు పట్టినట్టుగా సింబాలిక్ షాట్లు చూపించి శోభనం రాత్రి తెల్లారిపోయినట్టుగా చూపిస్తున్నారు. కానీ సీరియల్లో అయితే మాత్రం శోభనం రాత్రి తెల్లారాలంటే అంత ఈజీ కాదు సుమి. ఇంకో ఒకరినొకరు చూసుకోవడానికి ఒక 10 ఎపిసోడ్లు లాగిచ్చేస్తారు. అలాంటిది శోభనం లాంటి ఘనకార్యాలు జరిపించాలంటే ఎన్ని ఎపిసోడ్లు పడుతుందో లెక్కే లేదు. అసలు మ్యాటర్ అంతవరకు రావడమే పెద్ద గగనం. పెళ్ళి అవుతుంది కానీ ఏదో కారణంతో వీళ్ళకి శోభనం కాదు. వాళ్ళ శోభనం అవడం ఏమో కానీ మల్లెపందిరి శోభనం గది, తెల్లచీర పట్టు పంచే, పెళ్లి కూతురు చేతిలో పాలగ్లాసు, అబ్బో వీళ్ళ శోభనం అయ్యేసరికి ఆ సెటప్ ఒక్కొక్క జంటకి ఓ 10 సార్లు అయినా ఉంటుంది. ఆ సీరియల్కి ఈ సీరియల్కి అని కాదు, సరిగ్గా చూస్తే అదిగో శోభనం ఇదిగో శోభనం అంటారు. తీరా అసలు మ్యాటర్ మొదలయ్యేదానికి తెల్లారిపోతుంది ఆ కార్యం జరగకుండానే. అయితే వర్షాకాలం వెదర్ బాగుందేమో కానీ స్టార్ మా సీరియల్స్ లో శోభనాల కాలం నడుస్తుంది. ఎప్పటి నుంచో వాయిదాలు పడుతూ వస్తున్న బ్రహ్మముడి సీరియల్లో రాజు కావ్యాలు దివ్యంగా ఆ కార్యం పూర్తయింది. ఇంకా మామగారు సీరియల్లో గంగా గంగాధర్ల మధ్య మ్యాటర్ మల్లెల మంచం వరకు చేరింది. శోభనం గదిలో ముద్దు ముచ్చట్లు బాగానే తీర్చుకుంటారు. కానీ చివరి క్షణంలో వారి తొలి రాత్రి తెల్లారిపోయింది. ఇంకా గుండె నిండా గుడి గంటలు సీరియల్లో కూడా మీనాబాలులు ఆ ముచ్చట్లు తీర్చేసుకున్నారు. అదేంటో గాని సీరియల్ పెళ్లి వరకు రావడమే పెద్ద గగనం అయితే పెళ్లి తర్వాత జరిగే శోభనం అంతకన్నా పెద్ద గగనం. పోలవరం ప్రాజెక్ట్ అయినా పూర్తి అవుతుందేమో కానీ వీళ్ళ శోభనాలు మాత్రం వాయిదా పడుతూనే ఉంటాయి. వీళ్ళ ప్రాజెక్ట్ మాత్రం గట్టెక్కదు. అప్పట్లో రుతురాగాల నుంచి కార్తీక దీపం, గుప్పెడంత మనసు, గృహలక్ష్మి, జానకి కలగనలేదు.